తిరుమల తొలి గడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆ అభివృద్ధి పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమలకు తొలి గడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు అభివృద్ధి పనుల కొరకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఆలయంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు, అలానే పద్మావతి అమ్మవారు, ఆండాల్ అమ్మవారి గర్భాలయములు మరియు విమాన గోపురములు, రాజగోపురము మరమ్మతుల కారణంగా బాలాలయం చేయడం జరిగినది. ఆ కావున ఆలయం నందలి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మరియు అమ్మవార్ల మూల విరాట్కు బదులుగా బాలాలయంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మరియు అమ్మవార్ల దర్శనం చేసుకొని స్వామి మరియు అమ్మవారి కృపా కటాక్షములు పొందగలరని కోరుచున్నామని మనకు ఒక బ్యానర్ అయితే ఆలయంలో పెట్టడం జరిగింది. అలానే స్వామివారికి స్వామివారికి మరియు అమ్మవార్లకు నిత్యం జరిగే నిత్య నైమిత్తిక కామ్య కైంకర్యములు యథావిధిగా బాలాలయం నందు జరుగుతాయంట. సో ఆలయ మరమ్మతులు పూర్తయిన వెంటనే మహాకుంభాభిషేకం నిర్వహించి మూల ఆలయం నందు యథావిధిగా కైంకర్యాలు నిర్వహిస్తామని టీటీడీ వాళ్ళు పెట్టడం.